కనుండరా రావణ బ్రహ్మణ నామమురా,
రావణ బ్రహ్మణ నామమురా.
రావణ బ్రహ్మణ నామమురా.
ఆ శంభుని విఘ్నం ఓడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
శంభుని విక్రము ఓడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా,
రా శంభుని విఘ్నం ఓడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
శంభుని విక్రము ఓడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
తలంతరంచిన కృతందీసుడు విభీషణుడు నా సోదరుడు.
తరాతలంచిన విభీషణుడు విభీషణుడు నా సోదరుడు.
ఆ ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర ఇంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
అరుడు ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర ఇంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
లోకము లోపల పేరు గడించిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
లోకము లోపల మేలు గడించిన అక్షయుడు నా చిన్ని కుమారుడు.
సంతోషముగను సేవలు చేసటి మండోదరి నా భార్యయురా.
సంతోషముగాను సేవలు చేసటి మండోదరి నా భార్యయురా.
సంతోషముగను సేవలు చేసటి మండోదరి నా భార్యయురా.
సంతోషముగా సేవలు చేసటి మండోదరి నా భార్యయురా.
మండోదరి నా భార్యయురా.
మండోదరి నా భార్యయురా.
సంతోషముగను సేవలు చేసటి మండోదరి నా భార్యయురా.
మండోదరి నా సేవలు చేసటి మండోదరి నా భార్యయురా.
ఆ మెట్లకు బదులుగా నవగ్రహాలను కంచెలుగానే కట్టితిరా. అది సరే. ఆ మెట్లకు బదులుగా నవగ్రహాలను కంచెలుగానే కట్టితిరా.
మెట్లకు బదులుగా నవగ్రహాలను కంచెలుగానే కట్టితిరా.
ఇష్టముతో పలలంకను నేలటి దండిని రాజును నేనేరా.
ఇష్టముతో ఈ లంకను ఏలు దండినవానుర నేనేరా.
రా దండి రాజును నేనేరా.
దండి రాజును నేనేరా.
ఆ ఇష్టము తోడుత దండిగా నేలటి లంక రాజును నేనేరా.
ఇష్టముతోడు లంకను ఏలు లంకరాజును నేనేరా.
సరే సేవగా, నీవు పోయి మారీచ సుబాహులను మరియు అలాగనే జంటగా తాటకిని తోడుకొని రమ్ము.
ఓం శివశంకర పాప భయంకర పాలన చేయుమురారే శంభో.
పాలన చేయుమురాయే శంభో.
పాలన చేయుమురాయే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర,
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 పాలన చేయుమురాయే శంభో.
పాలన చేయుమురాయే శంభో.
ఒరే మారీచా, మనల రాజుగారు పిలిచినట్ట పోదాం పద.
రారా మారి రారా మారీచ రారా
రారా మారీచా మన్నించి మన పేరు దలిచే.
రారా మారీచ మన్నించి మన పేరు దలచ.
రారా మారీచ మన్నించి మన పేరు
రారా మారీచ మన్నించి మన పేరు దలచ.
రారా రాజుకేమో వేరొక్క పని కలిగే,
రారాజుకేమో వేరొక్క పని కలిగే.
రారా రాజుకేమో వేరొక్క పని కలిగే,
రారాజుకేమో వేరొక్క పని కలిగే.
రారా మారీచ మన్నించి మన పేరు దలిచే.
రారా మారీచ మన్నించి మన పేరు దలచ.
ఒరే మారీచా, మన రాజుగారు మనల్ని పిలువనంపినారట. మన రాజు వద్దకు పోయి వస్తాము పదారా.
ఒరే సుబాహుడా, నేను నేను ముఖం కట్టుకొని వచ్చినాను.
ఏమిరా మారీచా?
నిన్నటి రాత్రి మద్యపానం సేవించి తిని మరీ మాంసం తింటిని, ముఖమంతా పాసిపడి వచ్చింది.
ఆహా, అచారుచున్నదా?
ఆ
ఏమి నెరవాచన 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 ఎట్లాంటి పరియగాని
కొట్లాట తిట్లాట ఎట్లాటి పనియగాని.
కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియగాని
కొట్లాట తిట్లాట ఎట్లాటి పనియగాని.
మాట్లాడి వస్తాము కొట్లాట గలిగేను,
మాట్లాడి వస్తాము కొట్లాట కలిగేనా.
మాట్లాడి వస్తాము కొట్లాట గలిగేను,
కొట్లాడి వస్తాము కొట్లాట కలిగేనా.
కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియగాని.
కొట్లాట తిట్లాట ఎట్లాటి పనియగాని.
ఒరే మారీచా, అక్కడికి పోయినాక పోట్లాడు మనులో పోట్లాడు మనులో కదా, పోయి వచ్చదాం పద.
మనలో పోట్లాడు మనలు. సరే పోదాం పద.
ఎట్లయినా మంచిది, ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా.
ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా.
ఎట్లయినా మంచిదే
కష్టాలు మనకేలా, చుట్టుకొని వస్తాము రారా,
చుట్టుకొని పట్ల వస్తాము రారా,
చుట్టుకొని వస్తాము రారా,
చుట్టుకొని పట్ల వస్తాము రారా.
ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా.
ఎట్లయినా మంచిదే కష్టాలు మనకేలా.
ఒరే మారీచా, మనకు కష్టాలు తప్పవు. మన రాజుగారి వద్ద మనల్ని పిలిచి ఏమి పట్టు చెప్పును కదా, ఏమని చేయమని చెప్పును కదా.
వంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
వంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
వంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
వంటాలు కలిగేటి వంటాలు దొరికేరా.
వెంటానే తాటకి జంటానే రమ్మనరా,
వెంటానే తాటకి జంటానే రమ్మనరా,
అవును కదా?
వెంటానే తాటకి జంటానే రమ్మనరా.
వెంటానే తాటకి జంటానే రమ్మనరా.
ఏమిరా?
మన ముసలవని పట్టుకొని రాజు రమ్మాడు, పోదాం పదా
అవునా? రంగుగా నరులను మృంగుమని చెప్పాను,
రంగుగా నరులను మింగమని చెప్పేను,
రంగుగా నరులను మృంగుమని చెప్పాను.
రంగుగా నరులను మింగమని చెప్పేను.
పొంగుతూ గంగపురి రంగల్ని గొలిచేరా,
పొంగుతూ గంగపురి రంగల్ని కొలిచేరా,
పొంగుగా నరులను మృంగుమని చెప్పాను.
రంగుగా నరులను మింగుమని చెప్పేను.
ఒరే మారీచా, ఆ ముసలిదాన్ని ఎంట పెట్టుకొని వస్తాము పదా. ఎక్కడెక్కడ యజ్ఞములు ఏం చేస్తున్నారో కరకర మింగదము పారా.
పోదాం పదా.
సరే. తరతర రావే ముసలవ్వా,
తరతర రావే ముసలవ్వా,
తరతర రావే ముసలవ్వా,
తరతర రావే ముసలవ్వా,
రాజు విత్తడ మాంసంబు,
రాజు తెస్తాడట మాంసంబు,
రాజు విత్తడట మాంసంబు,
రాజు తెస్తాడట మాంసంబు.
గుసగుస పలికిత గుట్టలు గూలును,
గుసగుస పలికిన గుట్టలు గూలును,
గుసగుస పలికిత గుట్టలు గూలును,
గుసగుస పలికిన గుట్టలు గూలును.
కోతాడాట మధ్యములు,
కోస్తాడట మధ్యములు,
కోతాడాట మధ్యములు,
కోస్తాడట మధ్యములు.
తిండికేమో ఇస్తాడాట,
తిండికేమో ఇస్తాడట,
తిండికేమో ఇస్తాడాట,
తిండికేమో ఇస్తాడట,
కత్తి కోత నెత్తూరాట,
కత్తి కోత నెత్తురాట,
కత్తి కోత నెత్తూరాట,
కత్తి కోత నెత్తురాట,
కలహములు కలుగునాట,
కలహములు కలుగునాట,
కలహములు కలుగునాట,
కలహములు కలుగునాట.
చిత్తజూడు గంగాపూరి,
చిత్తాదుడు గంగాపూరి,
చిత్తజూడు గంగాపూరి,
చిత్తాదుడు గంగాపూరి,
అచ్యుతుడే మనకాధారమురా,
అచ్యుతుడే మనకాధారమురా,
అచ్యుతుడే మనకాధారమురా.
అచ్యుతుడే మనకాధారమురా.
తరతరలాగే ముసలమ్మ ఇస్తాడట మాంసము.
తరతరరావే ముసలమ్మ రాజు ఇస్తడట మాసమ్ము.
ఓ అమ్మా, ఎక్కడున్నావే? ఓ అమ్మా, ఎక్కడున్నావే? ఓ అమ్మా, ఓ అమ్మా, రాజుగారు పిలుస్తున్నారు.
ధరణి తాటకి నివరసద వచ్చద,
ధరణి తాటకి వరుసద వచ్చదు,
ధరణి తాటకి నివరసద వచ్చద,
ధరణి తాటకి వరుసద వచ్చద,
పరమరయాదుల మరువక దుంచెద,
పరవర యోధుల మరువక దుంచద,
తిరము తోడవని కరమును బట్టియు,
శిరము తోడవని కరమును పట్టియు,
తిరము తోడవని కరమును బట్టియు,
శిరము తోడవని కరమును పట్టియు,
గిరగిర దింపద ధరణికి కొట్టెద,
గిరగిర దింపెద ధరణికి కొట్టెల,
గిరగిర దింపద ధరణికి కొట్టెద.
గిరగిర దింపెద ధరణికి కొట్టెల.
ఒరే మారిషా శుభాబులారా, దండి దండి బలం అందరినీ పట్టుబడి దంచి తిందాం.
అవ్వా, పొట్టు పొట్టు తినాలి అవ్వా.
ఆ
ఏం చేస్తున్నావే అవ్వా?
కొండాలే దునుకాలేరా సుబాబుడా,
కొండాలే దునుకాలేరా సుబాహుడా,
దండ కొండాలే దునుకాలేరా సుబాబుడా,
కొండాలే దునుకాలేరా సుబాహుడా,
యుద్ధానే చేయాలేరా సుబాబుడా,
యుద్ధమే చేయాలేరా సుబాహుడా,
కొట్టాల చంపాలేరా సుబాబుడా,
చిత్తాల కట్టాలేరా సుబాహుడా,
కల్లుల పట్టుగా తినవాలే,
కల్లుల పిల్లల పట్టుక తినియోను,
కల్లులు తాగాలేరా బాబుడా,
కల్లులు తాగాలేరా సుబాహుడా,
డొల్లు రావాలేరా సుబాబుడా.
ఒళ్ళు రావాలేరా సుబాహుడా,
అరే శివబాబులారా, తల్లి పిల్లల మెడబాపకుండా మింగుచూ రావాల బిడ్డ.
అవ్వా అవును కదా అవ్వా.
తల్లుల పట్టాలేరా సుబాబుడా,
అల్లుల పట్టాలేరా సుబాహుడా,
తల్లుల పట్టాలేరా సుబాబుడా,
అల్లుల పట్టాలేరా సుబాహుడా,
పిల్లల కష్టాలేరా సుబాబుడా,
పిల్లల పట్టాలేరా సుబాహుడా,
తల్లుల పిల్లల పట్టు దాచిన వాళ్ళే
అల్లుల పిల్లల పట్టుగా తినవాలి,
తల్లు రావాలేరా సుబాబుడా.
ఒళ్ళు రావాలేరా సుబాహుడా,
రే బిడ్డలారా, తాగి మనసు ఆనందంగా భుజించాం.
అవ్వా భుజించి అంటున్నావా?
బొండాలే దునుకాలేరా సుబాబుడా,
ఉండాలే దునకాలేరా సుబాహుడా,
కొండాలే దునుకాలేరా సుబాబుడా,
ఉండాలే దునకాలేరా సుబాహుడా,
గంగా పేరుండాల పట్టాలేరా సుబాబుడా,
పండాలే ఉండాల సుబాహుడా,
గట్టిగా సింహంలా గుండెలు కట్టియు
గండిగా సింహముల గుండెలు కట్టియు,
కొండాకే కొట్టాలేరా సుబాబుడా.
పండాకే కొట్టాలేరా సుబాహుడా,
రే తల్లి పిల్లల విడవాపకుండా ఎంత పెద్దోడైనా మంచిది బిడ్డలారా, ఇప్పుడు దూరకూడదు.
కొండలు దునికి కొండలు దునికి. సరే అవ్వా, నువ్వు పెద్దదానవు తల్లి, నువ్వు చెప్పినట్టులా మేము పిల్లలు వినువారము కదా తల్లి.
దండం
ఆ దండమిదిగో దానవేశ అండజేరి నుండిమి, దండమిదిగో దానవేశ
ఇదిగో దానవేం.
అండదేరయుంటిమి దండమిదిగో దానవేశ,
అండజేరి నుండిమి దండమిదిగో దానవేశ
అండదేరియుంటిమి దండమిదిగో దానవేశ,
చుండు పటుల
అండజేరియుంటిమి దండమిదిగో దానవేశ.
ఏ రాక్షసేంద్ర, మీరు పిలువనంపగా వచ్చిన వారము, మీరు ఏ పనులు చెప్పినా ఈ క్షణమున చేయవారము కదా. తెలుపుము రాజా.
హే మారీచ సుబాహులారా, మిమ్ము పిలిపించిన కార్యం పెట్టిదో తెలుపుమనుచుంటిరా, మీకు తెలియకుండేనా?
ఆ రాక్షస దీప, అవును కదా, అవును చెప్పుము.
అయినా చెప్పుచుంటిని వినుము. పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితి, పెద్ద కార్యమొక్కటి
నా బుద్ధిలో యోచించితి పెద్ద కార్యమొక్కటినా,
బుద్ధిలో యోచించితి, పెద్ద కార్యమొక్కటి
నా బుద్ధిలో యోచించితి పెద్ద కార్యం ఒక్కటిన.
వస్తు బుద్ధి మంతులాని ఇద్దరిని పిలచితే పెద్ద కార్యము.
నా బుద్ధిలో యోచించితి పెద్ద కార్యం ఒక్కటిన.
ఏం మారి బాబులారా, మీరు మన రాక్షసుల్లో కల్లా మీరు చాలా బుద్ధివంతులని ఒక పెద్ద కార్యము తలపెట్టి ఆ పనిని మీకు అప్పగించుటకు మిమ్మల్ని ఇద్దరిని పిలిపించింది కదా.
ఏ రాక్షస దీప సంతసమున తెలుపుమయ్య ఇంతలోన
ఇంతలోన ఇప్పుడు సంతసమున తెలుపుమయ్యా.
ఇంతలోన మాకును సంతసమున తెలుపుమయ్యా.
సంతసమున తెలుపుమయ్య
ఇంతలోన మాకును సంతసమున తెలుపుమయ్యా. ఇంతలోన మాకును సంతసమున తెలుపుమయ్యా.
ఏ రాక్షసేంద్ర, మీరు ఏ పనులు చెప్పినా ఈ క్షణములా జయవారము కదా, మీకేలా చింతరు కదా?
ఏ పని చెప్పినా భయం లేకుండా చేసేవారనే కదా.
అవును కదా,
అయినా చెప్పుచున్నాను వినుము.
తెలుపుము.
ఎల్లా లోకములందు యాగంబు చేయుతూ, ఎల్లా లోకముల
లందు యాగంబు చేయుచు ఎల్లా లోకములందు.
యాగంబు చేయుతూ, ఎల్లా లోకముల
అందు యాగంబు చేయుచు ఎల్లా లోకములందు.
జన్మించేదవని కొరకు చెప్పరేమి తోచుతూ,
ఎల్లా లోకములందు యాగంబు చేయుచు ఎల్లా లోకములందు.
యాగంబు చేయుతూ ఎల్లా లోకములందు.
యాగంబు చేయుచు ఎల్లా లోకములందు.
హే మారీచ సుబాహులారా, ఎల్లా లోకములందు ఎవడి ఎవని గురించి యాగంబు చేయుచున్నాడు, ఎవని పేరు జపించుచున్నాడు, ఎవని నామంబు తలుచుచున్నాడు, మీరు వేగమే పోయి తిరిగి వచ్చి నాకు తెలుపు.
ఏ రాక్షస దీప, అదే విధముగా పై తెలుపు. చూసి వచ్చేదాము మేము శుద్ధి ఏమో తెలుపుడి, చూసి వచ్చేదాము
ఏమో తెలుపుడే
మేము శుద్ధి ఏమో తెలుపుడి సూచి వచ్చేదాము మేము.
శుద్ధి ఏమో తెలుపుడి, చూసి వచ్చేదాము మేము.
మేము శుద్ధి ఏమో తెలుపుడి సూచి వచ్చేదాము మేము.
కాసుకొని యజ్ఞములు చేయుటెట్లు ఇప్పుడు కాసుకొని యజ్ఞములు
చేసుడేమి నీవును కాచుకొని ఆజ్ఞములు.
శుద్ధి ఏమో తెలుపుడి, చూసి
తెలుపుడే వచ్చేదాము మేము.
శుద్ధి ఏమో తెలుపుడి సూచి వచ్చేదాము మేము.
ఏ రాక్షస దీప, ఇప్పుడే పోయి చూసి మేము వచ్చేదాము కదా, మాకు సెలవివ్వు.
హే రాక్షసులారా, ఏమని పలుకుతుంటిరా?
ఏమి?
ఇన్ని రోజుల నుండి నా వద్ద పనిచేయుచుంటూ ఈ రాజ్యములో ఎవడు మనకు మోసగాడు, ఎవడు మనకు ద్రోహకారి, ఎవడు ఎవడైతే మనము భజించమో వాని నామము జపించితే మీకు భయం అనేది కనిపించటం లేదురా.
అవును కదా, అవును, మాకు తెలియదే కదా.
ఒరే హరిషేత్రుండనుచు మీరు మరుగు తెలియకుందురా, మీరు
మరుగు తెలియకుందురా హరిశక్తుండనుచు మీరు.
మరుగు తెలియకుందురా, హరిషేత్రుండనుచు తనుచు మీరు
మరుగుదలియకుందురా హరిశక్తుండనుచు మీరు.
ఓరి వాణ్ణి ధనువ మీద శౌర్యమెందు పాయరా.
హరిశక్తుండనుచు మీరు మరుగుదలియకుందురా హరిశక్తుండనుచు మీరు.
రే మారిచ సుబాబులారా, ఎవడైనా హరి గురించి మాట్లాడినా, వాని గురించి యాగంబు చేసినా వాణ్ణి పట్టి కొట్టి తీసుకొచ్చి మన చెరసాలలో పడేయడు.
ఏ రాక్షసేంద్ర, కర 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 వారి కంఠమును తెగనరిపి మీ వద్ద వేసేదము కదా.
చిత్తము అలా
రావణ రాజేంద్ర, నీవు చింతపడకుము.
రే తాటకి, వీళ్ళందరిలో బుద్ధివంత దానవని, అందరికన్నా పెద్ద దానవని, ఆలోచనలో నీ అంత మంచిది ఎవరు లేరు అని నీకు అందరికన్నా పెద్ద పని అప్పచెప్పుతున్నాను, వినుము.
ఓ మహారాజా, చెప్పు మహారాజా.
తపసి కన్నులను బట్టి యోను తరమ వచ్చున తాటకి, తపసి కన్నులను బట్టి యోను తపసులను తపసు కన్నులను బట్టి యోను
నన్ను బట్టియును
తపసి కన్నులను బట్టి యోను. ఏ తాటకి, అందరిలో పెద్దదానివి కదా, నీవు తపసి కన్నులను పట్టి తరిమి కొట్టి నీ వీడ్చుకొని రమ్ము.
అట్నే మహారాజా, మీరు చెప్పిన పని మొత్తం చేకూర్చదను.
సరే
అట్లనే దండి దండి పరులందరినీ యాగంపు చేయించు వారిని అందరినీ శిక్షించుదాం.
కర్ర కర్ర వారిని శిక్షించి.
ఆ బిడ్డ, ఏదైనా మన రాజుగారి ఆజ్ఞ అయింది, అయిన ప్రకారమే చేద్దాం. ఆడు ఎంత దండి శూరుడన్నా గాని వాడిని పట్టి చెండాడుదాం.
అవును కదా అవ్వా, నువ్వు పెద్దదాను, మా అవ్వ ఉండగా మాకేలా కొరత.
ఆ బిడ్డ
సరే, నువ్వు చెప్పినట్టు కూడా నీ ఎంబడి మేము వచ్చేది
బిడ్డ నేను చేతగాని దాన్ని కాదు బిడ్డ, కొండలు ఎట్లా దునుకుతా బిడ్డ, ఎట్లా దునుకుతా బిడ్డ?
ఉంటావు తల్లి.
మీరు పోరగాళ్ళు ముందర పోతే నేను వెనకత్తా బిడ్డ.
మాకు తొవ్వ చూపు తల్లి.
ఆ పాద బిడ్డ, పోదాం పాద.
రమణాని శరణ మరువరా దేవర. రమణాని శరణ మరువరా దేవర. రమణాని శరణ మరువరా దేవర. శ్యామ సుందరా నీ నామ మధురరా దేవర. రామ.